అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము ఈ వీడియోలో ఎలాంటి స్త్రీని వివాహం ఆడరాదు అనే విషయం పూర్తిగా నేర్చుకుందాం. మొట్టమొదటిగా పాండు రోగం, వెలవెలపోయిన శరీరం కలవదాన్ని చేసుకోకూడదు. అంటే వంశపారంపర్యంగా వచ్చే వ్యాధి కాబట్టి అలాంటి వ్యాధులు ఉన్న వారిని చేసుకోకూడదు. మరగుజ్జు దానిని, అంటే నీ హైట్లో సగం కంటే ఇంకా తక్కువ ఉండే వాళ్ళని మరగుజ్జుగా ఉన్నప్పుడు చేసుకోకూడదు. శిరోజములు తీయబడిన వారిని, అంటే మీరు పెళ్లి చూపులకని వెళ్ళేటప్పటికి గుండు కొట్టించుకొని ఉన్న అమ్మాయిని చేసుకోకూడదు. ఇలా మనం అన్నీ ఒకసారి వివాహానికి పోయినప్పుడు అనేక విషయాలను పరిశీలించాలన్నమాట. అందులో ఇవి ఇవి ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా కొన్ని చూద్దాం. కప్ప శరీరము కలవారిని, అంటే శరీరం శుష్కించి నీరసించిపోయిన శరీరం కలవారిని చేసుకోకూడదు. సగోత్రీకురాలిని, అంటే మీ గోత్రం అమ్మాయి అబ్బాయిది ఇద్దరు ఒకటే గోత్రం అయితే చేసుకోకూడదు. వాళ్ళిద్దరు అన్నా చెల్లెల్లాగా ఉండేదానికి ఆస్కారం ఉంది. నక్షత్రము, నది, వృక్షముల పేర్లు కలవారిని చేసుకోకూడదు. దీని వెనక ఏదో సైంటిఫిక్ రీజన్ ఉంది, ఏమైనా మీకు తెలిసినట్లయితే కామెంట్ పెట్టండి. అంటే మనము నదులను, నక్షత్రాలను ఇవి మనం దేవతలుగా చూస్తాం కాబట్టి అందువల్ల ఏమన్నా పెట్టలేదేమో, ఆ పేర్లు ఉన్న వాళ్ళని చేసుకోకూడదనేమో వాళ్ళ ఉద్దేశం. పేరు చివర రా లా కలవారిని, ఇది కూడా ఇది శాస్త్రంలో చెప్పారు, నేను చెప్పింది కాదు, శాస్త్రంలో చెప్పింది. ఎందుకు చెప్పారనేది మనకు తెలియదు. దీని వెనక సైంటిఫిక్ రీజన్ ఎవరికన్నా తెలుసున్నట్టయితే దాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లా ఇవి కప్ప శరీరం వారిని, సగోత్రీకురాల్ని, సేమ్ గోత్రం ఉండేవాళ్ళని చేసుకోకూడదు. నక్షత్రము, నది, వృక్షముల పేర్లు కలవారిని, పేరు చివర రా లా కలవారిని చేసుకోకూడదు. మనం పెళ్లి చూపులకి పోయినప్పుడు అమ్మాయి నిద్రిస్తుంది అనుకోండి, పెళ్లి చేసుకోకూడదు. ఏడుస్తూ ఉందనుకోండి, ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉందనుకోండి, చేసుకోకూడదు. అమ్మాయి ఇంట్లో లేకుండా వేరే వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా ఉన్నట్టయితే వివాహం చేసుకోకూడదు. ఈ మూడు జాగ్రత్తగా గమనించాలి. మనం పోయిన తర్వాత గంట దాకా అమ్మాయి రాలేదంటే ఆలోచించాలి మనం. అది అందువల్ల ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా గమనించి పాటించాలి. వరుని కంటే అధిక వయస్సు గలదాన్ని, అంటే అబ్బాయి ఎప్పుడూ ఎక్కువ వయసు ఉండాలి, అమ్మాయి తక్కువ వయసు ఉంటే మంచి సంతానం కలుగుతారని. అట్లా ఏదైనా ఒకటి అర ఎక్సెప్షన్ లవ్ మ్యారేజెస్. మిగతా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం చూడండి, ఐదు నుంచి ఎనిమిది దాకా ఉండేవి గాంధర్వ వివాహం ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి చూడండి. తర్వాత అసుర వివాహం ఇట్లాంటి వివాహాలు కొన్ని ఉన్నాయి. అవి అలాంటి వాటిలో రాక్షస వివాహం, పైశాచిక వివాహం అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఓన్లీ ప్రేమ వాంఛతోటే పెళ్లి చేసుకుంటారు. అట్లాంటి వాళ్ళు వయసుతో తేడా ఉండదు, క్యాస్ట్తో తేడా ఉండదు, వాళ్ళు ఏం పట్టించుకోరు అనమాట. అది అలాంటి వారికి మనం ఏం పట్టించుకోకూడదు, మనం వాళ్ళకి చెప్పకూడదు. వరుని కంటే అధిక వయస్సు ఉంటే చేసుకోకూడదు అంతే. తర్వాత పచ్చని కళ్ళు, రాగి జుట్టు, వేళ్ళు సరిగా లేని దాన్ని చేసుకోకూడదు. అంటే తేనె వంటి కళ్ళు ఉన్నట్టయితే చేసుకోకూడదు. రాగి జుట్టు, జుట్టు ఎర్రంగా రాగుల్లాగా ఉన్నట్టయితే చేసుకోకూడదు. వేళ్ళు, కాలు వేళ్ళు కన్నా చూసినట్టయితే చిటికినేలు పై ఏలుకు మీద ఎక్కటం, ఆ ముందేలు పైకి ఎక్కటం, అట్లా ఏళ్ళు ఎక్కిన దాన్ని వేళ్ళు సరిగా లేని వాళ్ళని చేసుకోకూడదు. అది ఇక ఇంకా కొన్ని చూద్దాం. తల్లి గర్భం అందుండగా తండ్రి మరణించిన వారిని చేసుకోకూడదు. తల్లి గర్భం దగ్గర ఉన్న గర్భం అందుండగా తండ్రి మరణించుంటాడు. అమ్మాయి పుట్టేటప్పటికి అబ్బాయి తండ్రి అమ్మాయి తండ్రి చనిపోయింది అనుకుంటే అట్లాంటి వాళ్ళని చేసుకోకూడదు. తర్వాత చోరత్వము, జూదము, త్రాగుడు అట్లా ఉండే అమ్మాయిని చేసుకోకూడదు. పబ్బులకి పోతాను, అక్కడికి పోతాను, ఇక్కడికి పోతాను అంటే అట్లాంటి అమ్మాయిని చేసుకోకూడదు. చోరత్వము, జూదము, త్రాగుడు ఇట్లాంటి అలవాట్లు ఉన్న వాళ్ళని వివాహం చేసుకోకూడదు. ఇకపోతే అధిక స్నేహితురాండ్లు గల దాన్ని కూడా చేసుకోకూడదు. ఎక్కువ మంది స్నేహితులు ఉన్నట్టయితే అట్లాంటి వాళ్ళని కూడా చేసుకోకూడదు. ఈ పదమూడు పాయింట్లే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి దీంట్లో వివాహ ప్రక్రియలో చూడాల్సిన అంశాలు. అవి కూడా మళ్ళా మనం ఒక్కొక్క వీడియోలో, ఈ వీడియోలో ముందు కొన్ని మేజర్ పాయింట్స్ డైరెక్ట్గా మనం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్స్, వాళ్ళని అడగాల్సిన పాయింట్స్, ఇట్లాంటివన్నీ కూడా మనం నోట్ చేసుకొని పెట్టుకొని ఉండాలి. ఇవన్నీ లేకుండా ఉంటే వాళ్ళిద్దరి సంసారం సవ్యంగా ఉంటుంది. అది ఇంకేం లేదు. అది అందువల్ల ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ ముందే తీసుకొని జాగ్రత్తగా అన్నీ విచారించుకొని అటు ఏడు తరాలు ఇటు ఆరు తరాలు అమ్మ తరఫున ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా గమనించుకొని వాళ్ళకి ఎక్కడ కూడా వాళ్ళకి అక్క చెల్లెళ్ళు అన్న చెల్లెలుగా రాకుండా జాగ్రత్తగా గమనించి ఇవన్నీ తీసుకుంటే, ఇప్పుడు బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేస్తున్నారు, అవి లేకుండానే ఇవన్నీ ఉత్త గోత్రాలతోటే చెప్పేస్తారు మనవాళ్ళు. అందువల్ల ఈ గోత్రాల్లో అంత పవర్ ఉంది. అందువల్ల వాళ్ళు చెప్పినవన్నీ మనం పాటించడం మంచిది. ఇవి శాస్త్రంలో చెప్పింది ఎంతో అనుభవపూర్వకంగా చెప్పిన పాయింట్లు ఇవన్నీ కూడా. అందువల్ల ఇట్లాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళని చేసుకున్నాం అనుకోండి, వాళ్ళకి మనశ్శాంతి ఉండదు ఇంకా. అందువల్ల ఇట్లా అధిక స్నేహితురాళ్ళు ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, తిరుగుతూనే ఉంటారు వాళ్ళు. అందువల్ల ఇలాంటివన్నీ కూడా లేకుండా జాగ్రత్తగా మీరు మంచి సంబంధాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇవే కాకుండా ఇంకా మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అంటే కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. జ్యేష్ఠ నక్షత్రం చేసుకోవచ్చా, చేసుకోకూడదు, ఎవరు చేసుకోకూడదు, ఎవరు చేసుకోవచ్చు. తర్వాత విశాఖ నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, ఇట్లాంటి కొన్ని స్పెషల్ నక్షత్రాలు ఉన్నాయి. వాటి గురించి కూడా ఒక్కొక్క వీడియోలో అన్ని మనం వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు ఈరోజు మనం ఈ వీడియోలో ఎలాంటి స్త్రీని వివాహం ఆడరాదు కొన్ని పాయింట్లన్నీ ఒక పదమూడు పాయింట్లు మనం తెలుసుకున్నాం. ఇవే కాదు, ఇంకా కొన్ని శాస్త్రాలు పరిశీలించినట్టయితే ఇంకా ఎక్కువ పాయింట్లు ఉంటాయి. కొన్ని అనుమానాస్పదంగా ఉండేవి, కొన్ని ఇబ్బందికరంగా ఉండేవి, అలాంటివి కొన్ని మనం దీంట్లో కాంట్రవర్షియల్గా వచ్చేవి, అలాంటివి కొన్ని తీసేసాను. మన కాంట్రవర్షియల్ కాదు కావాల్సింది, వాళ్ళిద్దరు బాగుండటం కావాల్సింది అది. అందువల్ల ఇంకా ఇవన్నీ కూడా మంచి జాగ్రత్తగా వినండి. ఇంకా కూడా నేను చెప్పబోయే తదుపరి వీడియోల్లో ఇంకా కొన్ని పాయింట్స్ చెప్తాను. అంటే ఎలాంటి నక్షత్రాలు చేసుకోకూడదు, ఎలాంటి నక్షత్రాలు చేసుకోవచ్చు, ఎవరు చేసుకోవచ్చు, ఎవరు చేసుకోకూడదు, ఇవన్నీ కూడా చెప్తాను. ఇవన్నీ గమనించుకొని చేసుకున్నట్టయితే వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటారు. మనకు తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఉంటుంది అది. అందువల్ల తర్వాత తదుపరి వీడియోల్లో మనం కొన్ని వీడియోల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో కొన్ని ఏమన్నా మీకు ఇందులో ఇందులో ఏదైనా పాయింట్లలో సందేహం ఉన్నట్టయితే కింద ట్యాగ్ పెట్టండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇవన్నీ పాటించి అందరూ హ్యాపీగా ఉండాలన్నదే మా కోరిక. అంతేగాని ఇది ఎవరిని ఇబ్బంది పెట్టాలని ఇవన్నీ ఏం కాదు. ఇవి వివాహ వివాహ ప్రక్రియలో కొన్ని విషయాలు, తెలియని విషయాలు తెలియజేసే దానికోసం ఈ వీడియో తీస్తున్నా. అంతేగాని ఇది కొంతమందిని ఇబ్బంది పెట్టడం, కొంతమందిని బాధ పెట్టేదానికోసం కానే కాదు. అర్థం చేసుకోండి. శాస్త్రంలో ఉన్న విషయాలే చెప్పాను, ఇందులో నా సొంతం ఐటమ్ ఒక్కటి కూడా లేదు. అది. Thank you one and all for watching this video and have a nice partner. After uh, following all these items, you can get a good partner and enjoy the entire life. Thank you.
Me.